కాజీపేట రెండో వంతెన పనుల్లో మళ్లీ కదలిక వచ్చింది. బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన సామగ్రి ఛత్తీస్గఢ్ నుంచి ఓరుగల్లుకు చేరుకుంది. వచ్చే ఏడాది మార్చికల్లా నిర్మాణం పూర్తి చేయాలనే ప్రజాప్రతినిధుల సంకల్పంతో పనులను వేగవంతం చేసేలా కార్యాచరణ రూపొందించారు. ఇది పూర్తయితే ప్రయాణికుల ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి.
ఇరుకైన పాత వంతెనపై ప్రయాణిస్తూ నానా ఇబ్బందులు పడ్డ వరంగల్, హనుమకొండ, కాజీపేట త్రినగరి వాసుల ప్రయాణ ఇక్కట్లు త్వరలో తీరనున్నాయి. మూడేళ్లుగా సాగుతూ ఆగుతూ వస్తోన్న కాజీపేట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు మళ్లీ మొదలు కానున్నాయి. కాజీపేట వంతెన నిర్మాణం ఎలాగైనా పూర్తి చేయాలన్న పట్టుదలతో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సమస్య తీవ్రతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వివరించారు. ఎంపీ కడియం కావ్య సైతం వంతెన ఆవశ్యకతను రైల్వే జీఎం దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఫలితంగా పనుల్లో కదలిక వచ్చింది. బిలాయి ఉక్కు పరిశ్రమలో తయారైన గడ్డర్లు కాజీపేటకు చేరుకున్నాయి. వంతెన స్లాబ్ నమూనా, రైల్వే ట్రాక్పై నిర్మించే పనులను ఎంపీ కావ్య, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పరిశీలించారు. మార్చికల్లా కొత్త వంతెన పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని జిల్లా ప్రజాప్రతినిధులు చెబుతున్నారు.
వాటికి సంబంధించిన మెటీరియల్ ఛత్తీస్గఢ్ బిలాల్ నుంచి బిలాయి నుంచి ఇప్పుడు మూడు నుంచి నాలుగు లారీల లోడ్ వచ్చింది. బ్రిడ్జ్ ఆకారంతో దాని మీద ఇప్పుడు వర్క్ కాంట్రాక్టర్స్ని కానివ్వండి, కలెక్టర్ గారు, ఎంపీ గారు అందరం కలిసి కూడా మేము దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వలన వారికి బిల్లులు సీఎం గారిని తోటి రేవంత్ రెడ్డి గారిని వాటికి సంబంధించినటువంటి బిల్లులు మేము రిలీజ్ చేస్తూ వారికి ప్రోత్సాహం ఇవ్వటం వలన ఇలా మళ్ళా వర్క్ స్టార్ట్ అయ్యి ఎప్పుడో అయిపోవలసిన దానిని ఏది ఏదైనా ప్రజలకు మార్చిలా అందియాలని కృతనిశ్చయంతో ఈ యొక్క కంకణం కట్టుకుని ముందుకు వెళ్తున్నాం.
వరంగల్, హనుమకొండ, భూపాలపల్లి నుంచి జనగామ, భువనగిరి, హైదరాబాద్ వెళ్లాలంటే కాజీపేట వంతెన మీదుగా వెళ్లాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే మొదటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. కాలక్రమంలో క్రమేపీ రద్దీ పెరగ్గా వంతెన ఇరుగ్గా మారింది. అవసరాల రీత్యా మరో వంతెన నిర్మాణం కోసం డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు వేల ఇరవై ఒకటిలో పనులు ప్రారంభించినా అవి నత్తనడకన సాగుతున్నాయి. రైలు పట్టాలపై చేయాల్సిన పనులు నిలిచిపోయాయి. ఇవి జరగాలంటే రైళ్ల రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేయాలి. ఢిల్లీ చెన్నై మార్గం కావడం వల్ల రైల్వే అధికారులు, ఆర్అండ్బి, గుత్తేదారు సంస్థ అందరూ సమన్వయంతో చేస్తేనే పనులు సకాలంలో పూర్తవుతాయి. రెండో వంతెన పూర్తయితే వరంగల్ నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనదారుల ట్రాఫిక్ కష్టాలు తీరతాయని త్రినగరి వాసులు కోరుకుంటున్నారు.